பின் చేస్తూ కానం చేరుందున్బోం அறிவொன்றுமில்லாத வாய்க்குலத்து உன்றன்னை பிறவி பெருந்தனை புண்ணியம் యముడయ్యోం குறைவொன்றுமில்லாத గోవింద உன்றன்னோடு உறவில் சமக்கு இங்கோலிக்க ஓலியாது அணியாத பிள்ளைகாலும் அன்பினால் உன்றன்னை சிறு இறைவா நீ தரை పరమేలో రెంబావాయ్. ఓ కృష్ణ, మేము అవివేక శిఖామణులము. తెల్లవారగానే చద్ది త్రాగి పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలము తిరిగి చేరేవారము. వివేక మాత్రము లేనివారము, అజ్ఞానులము, గొల్లపడుచులము. నీవు మా గొల్ల కులంలో జన్మించుటయే మాకు మహాభాగ్యము. నీతోడి సహవాసమే మాకు అదృష్టము. ఈ బంధమెన్నటికి నీ తెగనిది, త్రంచలేనిది. అందుకే మా గోపికా కులం ధన్యమైంది. పరిపూర్ణ కళ్యాణ గుణగణాలతో ప్రకాశించే నీవు గోవిందుడవు. మాకు లోక మర్యాద మేమాత్రము తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో కృష్ణ, గోవింద అని పిలిచాము. స్వామి, అందుకు కోపగించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ పదవాద్యమును ఈ కారణమున మాకు ఇవ్వననబోకుము. నీతో మెలిగిన సకులమనే ఎంచి మాపై కృప చేయుము అని గోపికలందరూ స్వామికి శరణాగతిని చేశారు. తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేయగా ఆశీర్వదించమని, తమ తప్పులను సైలించమని క్షమాయాచన చేశారు.